హాయ్ గైస్, అందరికీ నమస్తే. నా పేరు యోబు, మీరు చూస్తున్న Mr_yobu channel. ఈ రోజు ఈ వీడియో వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లోని ఒక అతను వచ్చేసి కొంతమంది డ్రగ్స్ అంటే సరఫరా చేస్తున్నా అని చెప్పేసి ఒక అతను ప్రశ్నించాడని చెప్పేసి అతను వచ్చేసి అతి దారుణంగా తన కన్న బిడ్డలు అంటే తన పిల్లల ముందే తనను వచ్చి అతి దారుణంగా నరికి చంపారనమాట. ఇన్సిడెంట్ ఎక్కడ జరిగింది, అసలు దీనికి ఇలా కావడానికి కారణం ఏంటని చెప్పేసి ఫుల్ డీటెయిల్స్గా వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే మన ఛానల్కి ఏమైనా వస్తే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి. ఈ ఇన్సిడెంట్ జరిగింది వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో నెల్లూరులో అనమాట. ఈయన పేరు వచ్చేసి పెంచలయ్య అనమాట. కలుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో వచ్చేసి ఈ పెంచలయ్య అనే వ్యక్తి అయితే ఉంటా ఉన్నాడనమాట. ఈయన వచ్చేసి సిపిఎం ఏదైతే ఉంది కదా దాంట్లో కూడా పార్టీ మెంబర్ అనమాట. ఈయనైతే ఇలాగ తను ఉండే ఏరియాలో వచ్చేసి చాలా మంది అంటే ఇలా గంజాయి ఇది సరఫరా చేస్తూ ఉండాలన్నమాట. తన దగ్గర ఉన్న కాలేజీలు కానీ స్కూల్స్ కానీ పిల్లలకి ఇవ్వడం జరుగుతూ ఉన్నదన్నమాట. ఇతను అది గుర్తించి చాలా మంది అంటే ఇతను పోలీసులు కూడా చెప్పేసి పోలీసులు కూడా చాలా సార్లు వచ్చేసి అక్కడ మీటింగ్ చెప్పి వీటి గురించి అవేర్నెస్ మీటింగ్ చేసి చేస్తా ఉన్నారన్నమాట. కానీ వీళ్ళైతే ఆపకుండా ఇలానే ఈ గంజాయి ఏదైతే ఉంది కదా దాన్ని వచ్చేసి సరఫరా చేస్తానే ఉన్నారన్నమాట. ఇతను కూడా చాలా సార్లు వాళ్ళకైతే వార్నింగ్ ఇవ్వడం జరిగింది అనమాట. రీసెంట్గా అంటే ఈ ఇన్సిడెంట్ జరగక ముందే ఒక రోజు ముందే అయితే గొడవ అయింది. దీని తర్వాత శుక్రవారం సాయంత్రం, లాస్ట్ వీక్ శుక్రవారం అంటే ఈ శుక్రవారం ఉంది కదా, ఈ శుక్రవారం వచ్చేసి అంటే సాయంత్రం 5 గంటలకి తన పిల్లల్ని ఇద్దరు పిల్లల్ని వచ్చేసి స్కూల్ నుంచి అతను అయితే తీసుకొస్తాడు అనమాట. ఒక 9 మంది ఇతని కోసం గస్త అంటే కాపు కాసేసి కరెక్ట్గా తను వచ్చాడే హౌసింగ్ బోర్డు కాలనీ ముందనమాట. ముందే తను ఆపేసి తన పిల్లలు అంటే తన పిల్లలు ఉండగానే తనైతే పక్కకు తీసుకుని పోయి అది దారుణంగా నరికి చంపారు అనమాట. దీని తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు కదా, తర్వాత కొంచెం మాత్రమే ప్రాణాలతో ఉంటే పక్కన ఉన్న వాళ్ళు కొంతమంది హాస్పిటల్ తీసుకుని పోతా పోతా ఉంటే మధ్యలోనే ఈ పెంచలయ్య గారు చనిపోవడం జరిగింది. ఇన్సిడెంట్ తర్వాత పోలీసులు అయితే కేసు ఫైల్ చేసి అంటే 28th night వచ్చేసి పోలీసులు వచ్చి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిందనమాట. దాంట్లో అంటే ఆ హత్యలో పాల్పడ్డ ఒక అతను వచ్చేసి ఒక దగ్గర అంటే కొవ్వూరు షుగర్ ఫ్యాక్టరీ దగ్గర ఉన్నాడని చెప్పేసి కొంతమంది పోలీసులు అయితే ఇన్ఫర్మేషన్ జరిగింది అనమాట. దీని తర్వాత పోలీసులు అంటే ఆ రూరల్ ఏదైతే సిఐ గారు ఉన్నారు కదా, ఆయన అలానే తన టీం మొత్తం కలిసి ఆ ఏరియా దగ్గరికి వెళ్ళడం జరిగింది. రూరల్ సిఐ గారు వేణు గారు అలాగే తన టీం అంతా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వచ్చి ఒక అతను వచ్చి ఉండడం గమనించారు అనమాట. ఎవరైతే పక్కన ఉన్న కానిస్టేబుల్ మీదకి వచ్చేసి ఆ వ్యక్తి వచ్చి కత్తి దాడి చేశారు అనమాట. అలానే ఆ కానిస్టేబుల్ వచ్చేసి కొంచెం ఇక్కడ చేతి మీద భుజం మీద దెబ్బ తగలడం జరిగింది. దీని తర్వాత ఎవరైతే సిఐ గారు అయితే వేణు గారు ఉన్నారు కదా, అతన్ని కాపాడడానికి కానిస్టేబుల్ ఉన్నారు కదా, అతను కాపాడడానికి వచ్చేసి గాల్లో ఒకసారి అయితే ఫైరింగ్ చేశారు అనమాట. దాని తర్వాత కూడా అతను వచ్చేసి కత్తి తీసుకొని పైకి వస్తా ఉంటే ఇంకా ఆ పరిస్థితుల్లోనే అతను వచ్చి కాలు మీద షూట్ చేశాడు సిఐ గారు. దీని తర్వాత ఎవరైతే కానిస్టేబుల్ గారు ఉన్నారు కదా ఆయన్ని అలాగనే ఎవరైతే నిందితున్నారు కదా ఇద్దరిని వచ్చేసి వీళ్ళైతే పోలీసులు అయితే హాస్పిటల్ తీసుకోవడం జరిగింది అనమాట. ఇప్పుడైతే బాగానే ఉన్నారు. కానీ వీళ్ళు చూడండి పోలీసుల మీద రౌడీ ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఎంత పెద్దగా ఇదిగా ఉన్నారని మీరే అనుకోవచ్చు. ఎవరైతే చనిపోయారు కదా పెంచలయ్య గారి గురించి అక్కడ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే అతను చాలా మంచి వ్యక్తి, సమాజానికి ఏదో ఒకటి మంచి చేయాలని చెప్పేసి ప్రతిరోజు అనుకునే వ్యక్తి అని చెప్పేసి చాలా మంచి వ్యక్తి అని చెప్పేసి అక్కడున్న ఊరి వాళ్ళు కానీ చాలా మంది చెప్తా ఉన్నారు అనమాట మీడియాతో. ఎవరైతే పోలీసు మీద అటాక్ చేశారు కత్తితో ఆయన అలానే కామాక్షి అనే అంటే వాళ్ళ వైఫ్ అనమాట. ఆమె వచ్చేసి ఈ గ్యాంగ్ అంతా కూడా హెడ్ అనమాట. ఆమె అయితే ఈ రోజు అంటే 30 తారీఖు అనమాట, నవంబర్ 30 కదా, ఈ రోజు వచ్చి పోలీసులు అయితే ఆమె అరెస్ట్ చేయడం జరిగింది అనమాట. జరిగే తప్పును ప్రశ్నించినందుకు పెంచలయ్య గారిని అయితే అతి దారుణంగా చంపడం అయితే జరిగింది అనమాట.
దీని గురించి మీరు ఏమన్నా కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్కి వస్తే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి.